Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామంకు చెందిన ప్రజలు గత రెండు రోజుల నుండి అతిసార వ్యాధితో బాధపడుతున్నారు. విషయం తెలుసుకున్న సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అతిసార వ్యాధితో nellore నగరంలోని రామచంద్రారెడ్డి హాస్పిటల్, నారాయణ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడుతూ గ్రామంలో అధికారులు పరిశీలించి బ్లీచింగ్ తదితర పారిశుద్ధ్య పనులను నిర్వహించారని, వారికి మెరుగైన వైద్యం అందించేదానికి కృషి చేస్తానని, కలుషిత తాగునీరు లేకుండా చేస్తామని, అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నిస్తామని, పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేపట్టే వరకు కృషి చేస్తామని బాధితులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు వాణి, భవానీ నాయుడు, కవిత, రహీం, మస్తాన్, శ్రీహరి, ఉప్పు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం, ముత్తుకూరు మండలం అంటే పవర్ ప్లాంట్లు, బూడిద, కాలుష్యంతో పూర్తిగా నిండించి పైనాపురం గ్రామంలో మోషన్స్, వాంతులతో ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి నిన్నటి నుంచి మెడికల్ సిబ్బంది కూడా వచ్చి అక్కడ హుటాహుటిన చర్యలను చేపట్టడం జరుగుతుంది. అయినా సరే ఇప్పటి వరకు కూడా చాలామందికి ఆ మోషన్స్ తగ్గక అల్లాడిపోతున్నారు. అందులో భాగంగా కొంతమంది రామచంద్ర హాస్పిటల్లో ఒక ఏడు మంది దాకా జాయిన్ అయినారు. వాళ్ళందరినీ కూడా కలిసి అక్కడ స్థితిగతులు అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా నారాయణ హాస్పిటల్లో కూడా ఒక మూడు కుటుంబాలంటే వాళ్ళను కూడా వాళ్ళ పరిస్థితులు ఎందువల్ల ఏంటనే విషయాన్ని కనుక్కొని వాళ్ళకి మా వంతుగా అండగా ఉంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అయినటువంటి ఈ ప్రభుత్వంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కూడా అండగా ఉండి ప్రజలను అన్ని విధాలా కాపాడుతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అదేవిధంగా పైనాపురం గ్రామంలో ఏదన్నా అత్యవసర చర్యలు ఉంటే మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి పరిశీలించి అక్కడ కూడా ఏదైనా సమస్యలు ఉంటే వాటిని తీర్చే విధంగా అక్కడ తాగునీరు ఇబ్బంది ఉందేమో, ఆ తాగునీరు వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని వాటిని కూడా ఏర్పాటు చేసే విధంగా అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ పైనాపురం ప్రజలందరికీ కూడా మేము ఒకటే హామీ ఇస్తా ఉన్నాం, మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే మేము వచ్చి అండగా నిలబడతాం.